హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మొత్తం పట్టు కలెక్షన్ శారీస్తో అయితే వచ్చేసానండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు కనుక ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎంత ప్రైజో కూడా చెప్తాను నేనైతే మీకు. నేను లాస్ట్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా వన్ డే బ్యాక్. ఆ వీడియోకి అయితే బాగా రెస్పాన్స్ వచ్చింది. అందరూ శారీస్ bussiness ఎలా చేయాలి, ఎక్కడ ఎక్కడ నుంచి పర్చేస్ చేయాలి, హోల్సేల్గా ఎక్కడ తక్కువ దొరుకుతుంది, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది, గుంటూరులో ఉండే వాళ్ళు ఎక్కడ పర్చేస్ చేయాలనేది మీకు అయితే క్లారిటీగా అయితే చెప్తానండి. అసలు శారీస్ bussiness స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేయాలన్నది ఫస్ట్ అయితే చెప్తాను. మీరు కూడా అందరు శారీస్ bussiness అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఫుల్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, క్లియర్గా చెప్తాను నేనైతే. ఈ శారీస్ bussiness స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళందరూ ఫస్ట్ అయితే మినిమం 5 to 10,000లో ఎలా అయినా స్టార్ట్ చేయొచ్చు. 10,000లో అయితే ఫస్ట్ అయితే మీరైతే పర్చేస్ చేసుకోండి శారీస్. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే మదీనా మార్కెట్ పటేల్ బజార్ ఉంది కదండి, చార్మినార్ దగ్గరలో, దానికి ఎలా వెళ్ళాలో కూడా చెప్తాను. మెట్రోలో వెళ్ళే వాళ్ళైతే నాంపల్లి దగ్గర కానీ గాంధీ భవన్ దగ్గర కానీ దిగేసి అక్కడ నుంచి మన యూబర్ ఆటో అయితే బుక్ చేసుకుంటే 60 రూపీస్ 55 రూపీస్ అయితే అవుతుందండి. మనం అక్కడ పటేల్ బజార్లో వందల షాపులు అయితే ఉంటాయండి. మీరు ఫస్ట్ వెళ్ళగానే ఒక షాప్లో అయితే ఏమి తీసుకోవద్దు, ఒక 5-6 షాప్స్ అయితే తిరగండి. మీకైతే ప్రైజెస్ ఎక్కడ రీజనబుల్గా, క్లాత్ ఎక్కడ బాగుంటుంది అన్నది మీకైతే ఐడియా వస్తుంది. వెళ్ళగానే ఒక షాప్లో నచ్చినాయి అని అయితే ఎవరు తీసుకోవద్దు. మినిమం 10-15 షాప్స్ అయితే తిరిగాను నేనైతే. నా క్వాలిటీ ఎక్కడ బాగుందో చూసుకుని నేను అక్కడైతే పర్చేస్ చేశాను. అలానే హోల్సేల్గా ఎక్కడ తక్కువకైతే వస్తుందో అది కూడా చూడండి. ప్లస్ అలానే మన దగ్గర ఏదైనా మిగిలిన ఐటమ్స్ వాళ్ళు రిటర్న్ తీసుకుంటారా లేనా అన్నది అది కూడా ముందలైతే మీరు కనుక్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం తెచ్చిన శారీస్ అన్నీ సేల్ అవ్వవు కాబట్టి కొంత స్టాక్ అయితే మిగులుతుంది కదా. మనం మళ్ళీ న్యూ స్టాక్ తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అవైతే రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ తీసుకొచ్చుకునేటట్టు చూసుకోండి. పటేల్ బజార్లో ఉండే షాప్స్ అన్నీ కూడా అండి అన్నీ హోల్సేల్గానే ఉంటాయండి. సింగిల్ శారీస్ కానీ అలా ఇవ్వటానికైతే వాళ్ళు ఇష్టపడరు, బల్క్గానే తీసుకోమంటారు. కొన్ని షాప్స్లో అయితే మన బల్క్తో పాటు మనకి నచ్చిన సింగిల్ కలర్ శారీస్ కూడా ఇస్తారండి. కానీ కొన్ని షాప్స్లో అయితే ప్లస్ 5% GST అనే ఉంటుందండి. అంటే ఇప్పుడు మనం 500 పెట్టి శారీ పర్చేస్ చేస్తే దాని మీద 5% మళ్ళీ మనకి GST అనేది పడుతుందండి. అయితే ఫస్ట్ టైం అలానే 15,000 శారీస్ పర్చేస్ చేసినప్పుడు ప్లస్ 15,000 ప్లస్ GST కూడా పే చేసి తెచ్చానండి 5%. మళ్ళీ ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చాలా ఎక్కువైతే అయింది. అందుకే ఈసారి అయితే GST లేని షాప్కి వెళ్దాం అనుకుంటున్నాను. మండే అయితే మళ్ళీ కొత్త కలెక్షన్స్ అయితే తీసుకొస్తానండి. అందరూ అయితే పట్టు శారీస్ అడుగుతున్నారు నన్ను. సో ఆ పట్టు శారీస్ అయితే తీసుకొస్తాను, ఒక 15-20 శారీస్ అయితే తీసుకొస్తాను. ఇప్పుడు పట్టు శారీస్ కూడా ఒక 7 వరకు అయితే సేల్ అయినాయండి 10 డేస్లోనే.
కలెక్షన్ అయితే చాలా బాగుంది పటేల్ బజార్లో అయితే. కానీ షాప్స్ అయితే మీరు తెలుసుకొనే వెళ్ళండి, తెలుసుకోకుండా అయితే వెళ్ళొద్దు. మీరు మినిమం 5,000 to 10,000 bill చేయాలని చెప్తారు. ట్రాన్స్పోర్ట్ కూడా కొంతమంది ఇస్తారు, కొంతమంది 20,000 బిల్ చేసిన ట్రాన్స్పోర్ట్ అయితే మనకి అవైలబుల్ ఉండదు వాళ్ళ దగ్గర. సో అవన్నీ కనుక్కొని వెళ్ళి పర్చేజ్ అయితే చేయండి, ముందే కనుక్కోండి మీరైతే. నేనైతే 30,000 అయితే స్టార్ట్ చేశానండి, ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. నా దగ్గర ఇంకా ఒక 20-25 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. సో మండే వెళ్ళేసి కొత్త స్టాక్ అయితే తీసుకొస్తానండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. నేనైతే శారీస్ అన్ని కాస్ట్ టు కాస్ట్ అయితే సేల్స్ చేయబట్టి నాకైతే తొందరగా అయితే అయిపోయినాయండి. నేను 499 శారీస్ ఇస్తే సేల్కి వాళ్ళైతే వేరే ఛానల్లో అయితే 1000 పెట్టి తీసుకున్న వాళ్ళు కూడా నాకు చాలామంది మెసేజ్ అయితే చేశారు. సో మీరు కూడా 2-3 చోట్ల ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి పర్చేస్ చేసేటప్పుడు అయితే. తొందరపడి అయితే మరీ 500 600 అలా మార్జిన్ పెట్టుకొని అయితే ఎవరు అమ్మరు. ఒకవేళ చెక్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోండి తీసుకునేటప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు కాదు 10 మందిలో 9 మంది అమ్మే వాళ్ళే ఉన్నారు, ఒక్కళ్ళు కొనే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఎవరు పెట్టరు, పెట్టుకోవద్దు కూడా. మీరు కూడా ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేసినట్టయితే ఫస్ట్ అయితే స్టార్టింగ్ రేంజ్ 200 టు ఒక 500 to 600 వరకు అయితే శారీస్ తెచ్చుకొని చూడండి. ఓకే పోతున్నాయి అనుకున్న స్టార్టింగే మీరు ఎక్కువ అమౌంట్ అయితే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దండి, పోయినా పోకపోయినా శారీస్ అయితే. అందుకే 10,000 to 15,000 అంటే ఎవరికి అంత పెద్ద అమౌంట్ కాకపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఓకేనండి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం నేను పట్టు శారీస్ కలెక్షనే చూపించండి, ప్యూర్ కాంచీవరం పట్టు శారీస్. ఈ వీడియో పెట్టేలోపు నాకు తెలిసి ఈ శారీస్ కూడా 4-5 అయితే సేల్ అయిపోయి ఉంటాయండి. ఇంకా 2-3 శారీస్ మిగులుతాయని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే అందరైతే కన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎవరికైనా సేమ్ మోడల్లో శారీస్ కావాలన్నా నేనైతే మీకైతే పంపిస్తానండి. ఒకసారి అయితే నా ఛానల్లో లాస్ట్ ఒక 2-3 వీడియోస్ అయితే పెట్టానండి. Total collection saris starting range 299 to 2000 వరకు అయితే పెట్టాను. ఒకసారి అయితే బ్యాక్ వెళ్ళి ఛానల్ అయితే చెక్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. Thank you for watching అండి. బాయ్.